అయినొల్ల కానొల్ల చూసేటి వాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు. రక్తబంధం వాయనమ్ము ponguleti srinanna, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
రక్తబంధమాయనమ్మో ponguleti srinanna, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్సంగా ముందు నడిసి, ఖమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతుండా. కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం అడుగేసెను, పేదల ఆత్మీయ బంధువై పేగు బంధమాయ నోసి నన్ను, గండాలు బాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు. వస్తమే మన జన నేస్తమంటూ అన్నింటికీ ముందు నిలుసుంటాడు. రేపటి ఆశల ఊపిరితోనై వరమల్లె దొరికిండు ఈ నేలను. చేతి గుర్తు జెండా పట్టు అన్న కూలన్న దండు గట్టి డప్పు కొట్టు అన్న.
స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మున్సిపల్ కమిషనర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన రెవెన్యూ శాఖ మంత్రి గారికి, కార్పొరేటర్స్, ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్న డిగ్నిటరీస్ అందరికీ, వేదిక ముందున్న డిగ్నిటరీస్ అందరికీ మరియు ఇతరులు అందరికీ నా నమస్కారం. ఈరోజు మంత్రి గారి మార్గదర్శకత్వంలో పాలేరు నియోజకవర్గంలో ఉన్న 3 డివిజన్ సంబంధించి ఇందిరమ్మ ఇల్లు పట్టాలు పంపిణీ జరుగుతుంది. మా దగ్గర 150 పట్టాలు ఉన్నాయి. ఒకటి డివిజన్లో 20 పట్టాలు, 59లో 65, అలాగే 60లో కూడా 65 పట్టాలు పంపిణీ జరుగుతుంది. రూల్స్ ప్రకారంగా ఈ ఎంపిక పారదర్శకంగా మరియు న్యాయంగా చేశాము. లబ్ధిదారులు అందరికీ నేను అభినందనిస్తున్నాను. పట్టాలు పొందిన వాళ్ళు అందరూ వెంటనే నిర్మాణం కూడా స్టార్ట్ చేయాలి. అదేవిధంగా ఈ పంపిణీ చేయడానికి ఆయన బిజీ షెడ్యూల్ నుంచి టైం కేటాయించినందుకు మంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ ఇందిరమ్మ ఇల్లు ఒక నిరంతర ప్రక్రియ. ఫేజ్ 1లో ప్రతి నియోజకవర్గంకి 3500 3500 పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తదుపరి ఫేజెస్లో కూడా పట్టాలు ఇవ్వబడతాయి. సో ఈసారి పొందలేని వాళ్ళకి తదుపరి ఫేజెస్లో వస్తుంది. కాబట్టి నివాసితులు అందరూ మాకు సహకరించాలి అని నేను అందరితో కోరుతున్నాను. ధన్యవాద్. జై హింద్.
ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా పట్టాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాలేరు శాసనసభ్యులు, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మాత్యులు గౌరవనీయులు పెద్దలు ponguleti srinivas reddy గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, స్వర్ణక్కకు, అదేవిధంగా కార్పొరేటర్లకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా సోదరి సోదరీమణులందరికీ కూడా ముందుగా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. పాలేరు నియోజకవర్గంలో సీనన్న మీ ఎమ్మెల్యేగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నిధులన్నీ కూడా కార్పొరేషన్లోకి వెళ్ళేవి, మీరు కట్టిన పన్నులన్నీ కూడా. ఆ క్రమంలో మీకు అభివృద్ధిలో కూడా కొంత నష్టం జరిగేది. దానిలో భాగంగా పాలేరులోనే మనం ఒక మున్సిపాలిటీ చేసుకోవాలనే ఉద్దేశంతో పాలేరుకి మున్సిపాలిటీ తెచ్చిన ఘనత సీనన్నకే దక్కిద్దని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. రాబోయే రోజుల్లో మీరు కట్టిన పన్నులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు కానీ మీ అభివృద్ధి కోసం వాటిని వాడుకునే అవకాశం ఉంది. గతంలో అభివృద్ధి ఇక్కడ జరిగి ఇక్కడ కట్టిన పనులన్నీ కూడా కార్పొరేషన్కి వెళ్ళాయి. ఇప్పుడు అట్లా కాకుండా మీరు కట్టిన ప్రతి రూపాయి కూడా మీ యొక్క అభివృద్ధి కోసం ఖర్చు చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా అంతర్గత రోడ్ల నిర్మాణంలో కూడా ఎక్కడెక్కడ మరి ఇప్పటి వరకు కనీస సౌకర్యాలు లేని దగ్గర టీఎన్జిఓస్ కాలనీ అంటే అక్కడంతా ఉద్యోగస్తులు నివాసం ఉండే ప్రాంతాల్లో కూడా అంతర్గత రోడ్లు లేకపోవడమే కాదు, మినిమం అసలు సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అటువంటి చోట కూడా మరి ప్రతి చోట కూడా సీసీ రోడ్ల నిర్మాణం తీసుకునే కార్యక్రమాన్ని సీనన్న మీరిచ్చిన బాధ్యతని ఎక్కడా కూడా మరి లోపం లేకుండా ఈరోజు మీకు గతంలో కలిసినట్టు పొద్దాక మీ దగ్గరకు వచ్చి మాట్లాడే అవకాశం లేకపోవచ్చు, కానీ మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని మీ యొక్క అభివృద్ధి కోసమే కృషి చేస్తున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఈరోజు ఇల్లు ఇచ్చే క్రమంలో ఎక్కడా కూడా అవినీతి జరగకుండా మీకు ఇచ్చే ప్రతి రూపాయి ఆడబిడ్డ ఖాతాలో జమ చేసే బాధ్యత కూడా ఈరోజు సీనన్న తీసుకున్నారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరికన్నా డబ్బులు ఇస్తే అది మరి మీరు ఎవరికన్నా డబ్బులు ఇస్తున్నారా ఇల్లు శాంక్షన్లో కానీ మరి రికార్డ్ చేసే దాంట్లో అడుగుతున్నారా? మీకు బిల్లు రికార్డ్ చేస్తున్నారు కదా, దానిలో కూడా అడగట్లేదు కదా. అంటే గత ప్రభుత్వంలో ఏదో నామమాత్రంగా ఇల్లు ఇచ్చి ఊరికి 10 ఇళ్ళు 5 ఇళ్ళు ఇచ్చి మేము డబుల్ బెడ్ ఇల్లు ఇచ్చామని చెప్పుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, అదేవిధంగా సీనన్న హౌసింగ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎవరైతే ఈ రాష్ట్రంలో పేదోళ్ళు ఉన్నారో ఆ పేదోడికి న్యాయం జరగాల, ఎక్కడ అవినీతి జరగకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇప్పుడు మీ అందరి అభిమాన నాయకులు, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మాత్యులు ponguleti srinivas reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమానికి నాతో పాటు హాజరైన గౌరవ ఖమ్మం మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ మిత్రులు ఐడిసి చైర్మన్ విజయబాబు గారికి, స్వర్ణక్క గారికి, కార్పొరేటర్లకు, గౌరవ అధికారులు చాలామంది వచ్చారు, అధికారులందరికీ, ఈ మూడు డివిజన్ల నుంచి వచ్చిన ముఖ్య నాయకులు, ముఖ్యంగా ఈ మూడు డివిజన్లలో ఎప్పటి నుంచో కల ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని, ఆ కల నెరవేరే దాంట్లో భాగంగా పత్రాలు సేకరించడానికి విచ్చేసిన నా ఆడబిడ్డలకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం.
ఈ 3 డివిజన్లో ఇప్పుడే 150 మందికి ఇందిరమ్మ ఇళ్ళు మీ చిరకాల కోరిక, చిర ఆశ ఏదైతే ఉందో దానికి సంబంధించిన లబ్ధిదారులకు పత్రాలు, శాంక్షన్ అయిన పత్రాలు ఇవ్వటం జరిగింది. ఇందాక కమిషనర్ గారు చెప్పినట్లు వీలైనంత తొందరలో, ఎంత తొందరగా మీరు ఇల్లు పూర్తి చేస్తే మీకు అంత తొందరగా 5 లక్షల రూపాయలు 4 విడతల్లో ఇవ్వటం జరుగుద్ది. పునాదులు కడితే 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ కడితే మరొక 1,00,000 రూపాయలు, స్లాబ్ వేస్తే 2 లక్షల రూపాయలు, మీరు గృహప్రవేశం చేసేటప్పుడు మరొక లక్ష, మొత్తము కలిపి 5 లక్షల రూపాయలు ప్రభుత్వ పక్షాన మీకు ఉచితంగానే ఇవ్వటం జరుగుద్ది. అంతేకాదు, ఇవాళ కొంతమందికే ఇవ్వగలిగాం, ఇంకా అర్హులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ 3 డివిజన్లో ఇప్పుడే అదే కమిషనర్ గారిని అడుగుతున్నాను, ఎటు చూసినా కూడా చిన్న పూరి గుడిసెలే కనిపిస్తాయి. ఈ 3 డివిజన్లో అత్యధికంగా నిరుపేదలే నివసించుంటారు. ఈ రాబోయే 3 విడతలు ఇంకా మనం ఇస్తాం. ఇప్పుడు ఇచ్చిన దానికంటే మరిన్ని అదనంగా అర్హులైన ప్రతి పేదవాడికి నిస్వార్థంగా ఏ కమిషను ఎవరికి మీరు రూపాయి ఇవ్వకుండా ఉండే విధంగా అర్హులైన మిగతా నా ఆడబిడ్డలకు కూడా ఇస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. మీరేమీ రద్దీ పడద్దు, టెన్షన్ పడద్దు. ఆనాటి 10 సంవత్సరాల్లో ఏదో 4 ఇళ్ళు చూపించి ఇటువంటి మీకు ఇస్తానని మాయ మాటలు చెప్పే ప్రభుత్వం కాదు ఇది. ఇస్తాను అన్న ప్రతి కార్యక్రమాన్ని ఒకరోజు వెనక ముందు కావచ్చు, తప్పకుండా ఇచ్చి తీరుద్ది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం. మరీ మరీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ, ఏ ఆడబిడ్డ కూడా నాకు ఇల్లు రాలేదని నిరుత్సాహపడాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతూ, ఈ 3 డివిజన్ల మీద మీ దీవెనలతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన ఈ 18 నెలలలో సుమారు 19 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లకి ఇంతకుముందు ఇచ్చాను. ఇప్పుడే 1 కోటి 1 కోటి 2 డివిజన్లో శంకుస్థాపనలు చేసుకున్నాం. ఇంకా ఒక్కొక్క కోటి రూపాయలు ఒక్కొక్క డివిజన్కి టెండర్ల స్టేజ్లో ఉన్నాయి. అంటే ఈ మొత్తం కలిపితే సుమారు 23-24 కోట్లు మీరు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న ఈ 18 నెలలలో మీ ఇళ్ల ముందు సిమెంట్ డ్రైన్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ వేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఆనాడు 10 సంవత్సరాల్లో కనీసం ఒక్కొక్క డివిజన్కి కోటి రూపాయలు కూడా ప్రభుత్వం ఇయ్యలేదు. ఈ 18 నెలల్లోనే మీకు 22-23 కోట్లు ఇచ్చాం. రాబోయే రోజుల్లో 100కి 100% అన్ని ఇళ్ల ముందు రోడ్లు డ్రైన్లు కట్టే బాధ్యత కూడా మన ప్రభుత్వానిదే. కాబట్టి ఏ ఆడబిడ్డ నాకు ఇల్లు రాలేదనో, నా ఇంటి ముందు రోడ్డు వేయలేదనో, కమిషనర్ గారు నేను ఒక 10 నిమిషాలు మీకంటే ముందు వచ్చాను, ఎక్కువ మంది సిమెంట్ రోడ్లు ఇళ్ళు అడుగుతున్నారు సార్ అని చెప్పారు. నిజం, వాళ్ళు అడిగే దాంట్లో నిజముంది. 10 సంవత్సరాల్లో సంవత్సరానికి ఇంతింత వేసినా ఇప్పటికన్నీ పూర్తయ్యాయి. వాళ్ళు వదిలేశారు. వదిలేసిన దాన్ని మనం వదిలేయలేము. పేదోడి కష్టం తెలిసిన ప్రభుత్వం, పేదోడి బాధ తెలిసిన ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం కాబట్టి ఇళ్ళు కానీ అదే రకంగా రోడ్లు కానీ వేసే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే. వీటితో పాటుగా మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏమేమి ఇస్తున్నానో ఒక్కసారి మీకు చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఈ నుంచి పోయిన తర్వాత మీ ఇంటికి ఆ పక్క నుండే పుల్లమ్మతో, ఇంటి అనుకుండే ఎంకక్కతో, పక్కింట్లో ఉండే రాములక్కతో కూడా మీరు చెప్పాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. 500కి గ్యాస్ ముద్దిస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. నీ పిల్లోడు హాస్టల్లో చదువుతుంటే అంతకు ముందిచ్చే మెస్ ఛార్జీల కంటే 40% అదనంగా ఇస్తున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఆడపిల్ల చదువుకుంటే కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. ఉగాది నుంచి పెద్దోళ్ళు తినే సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం నీ కష్టంతో వచ్చిన ఈ ప్రభుత్వం. 3 నెలల బియ్యం మొన్ననే ఇచ్చాం. అంతేకాదు, అర్హులైన చాలామందికి 10 సంవత్సరాలలో రేషన్ కార్డే ఇయ్యకపోతే, రేషన్ కార్డు ఉండి కూడా ఇంటికి కొత్త కోడలు వచ్చినా, ఇంట్లో బిడ్డ పుట్టినా ఆ పేరు ఎక్కించకపోతే వాటిని ఎక్కిస్తున్నాం. కొత్త రేషన్ కార్డు అర్హులైన వాళ్ళందరికీ ఇస్తున్నాం.
అంతేకాదు, ఇందాక చెప్పినట్లు ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నాం. ఇంకా కొన్ని 1-2 పెన్షన్లు లాంటివి కూడా అర్హులైన వాళ్ళు ఉన్నారు. ఇంటికి అమ్మాయి పెళ్లి చేయాలి, ఇల్లు కట్టాలి, ఇంటి ఆయనకి వైద్యం చేయించాలి, పిల్లోడిని చదివించాలి అంటే అన్ని పనులు మనం ఒకేసారి చేయలేము. మన ఇంటి సమస్య ఎలా ఉంటుందో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగా కొద్దిగా లేట్ అయినా కూడా చెప్పిన ప్రతి మాట తూచా తప్పకుండా మీ ఇంటికి పంపించే ప్రభుత్వం, మీ కష్టంతో ఉన్న ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం అని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ, భవిష్యత్తులో మీకు ఇచ్చిన అన్ని మాటలు ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందని కూడా మీకు హామీ ఇస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఫస్ట్ 59వ డివిజన్కి సంబంధించినటువంటి ఎస్కే పర్వీనా బేగం, బండారు అనసూర్య, చల్లా జ్యోతి, వసికుల ధనమ్మ వీళ్ళు పైకి రావాలమ్మా. ఎస్కే పర్వీన్ బేగం, బండారు అనసూర్య, చల్లా జ్యోతి, వసికుల ధనమ్మ. ఇక్కడ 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 నాయకులు వెనక జరగండి అమ్మా. కొండగారు కొద్దిగా వెనక జరగండి. 59వ డివిజన్ నాయకులు ఇటు రండి, ఒకెళ్ళి రండి. లబ్ధిదారులు ఒకెళ్ళి, నాయకులు ఒకెళ్ళి రండి. అక్కడ నుంచి అమ్మ అందరూ నాయకులు కూడా ఇటు రండి. 59వ డివిజన్ నాయకులు రండి. తర్వాత 60వ డివిజన్ దోమల ఉప్పమ్మ, ఎస్కే చాందిని, ధరావత్ రోజా, దాసరి ఉపేంద్ర వీళ్ళు కూడా పైకి రావాలి. 60వ డివిజన్ నాయకులు రండి. ఇటు కార్పొరేటర్ గారు మిగిలిన నాయకులు ఒకెళ్ళి రండి, ఒకెళ్ళి లబ్ధిదారులు ఉంటారు. మిగతా వాళ్ళకి రాని వాళ్ళకి ఇస్తారమ్మా, కొంచెం పక్కన ఉండండి కొద్దిగా. డివిజన్ అధ్యక్షులు మొదలు.
ఒక్క నిమిషం, నీ పేరేంటి? దాసరి ఉపేంద్ర గారు ఇప్పుడు మాట్లాడతారు.
ఇద్దరు కలిసి మాట్లాడు.
హలో సార్, మాకు ఇందిరమ్మ పత్రాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మేము 20 సంవత్సరాల నుంచి ఈ ఇల్లు మేము ఉండలేకపోయినాం సార్. మేము వరదలు వచ్చి ఇంట్లో నీళ్లు పోయినాయి సార్. మాకు మీ ప్రభుత్వం వచ్చినాక మాకు న్యాయం జరిగింది సార్. మాకు న్యాయం జరిగిందని తెలియజేస్తుంది, ధన్యవాదాలు తెలియజేస్తుంది సార్. హలో, పొంగులేటి శ్రీనన్నకి నమస్కారాలు, మీ అందరికీ నమస్కారాలు.
20 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉన్నాను. నాకు సీనన్న దయ వల్ల నాకు ఇల్లు వచ్చింది. ఆయన దయ వల్ల నాకు ఉన్నాను. సీనన్న కార్పెంటర్ కూడా సార్, కార్పెంటర్ కూడా నమస్కారాలు సార్.
చల్లగుండవే. ఎంతమంది పిల్లలు అక్క?
ఇద్దరు బాబులు సార్.
మంచిగా చదివించు.
20 సంవత్సరాల నుంచి నేను కష్టపడి 20 సంవత్సరాలు చదివిస్తాను మీ దయ వల్ల.
తొందరగా చల్లగుండ.
1వ డివిజన్ నుంచి శీలం శాంతి, రమణబోయిన మాధవి, చలివేంద్ర సూర్యకుమారి. మాట్లాడతావమ్మా? మాట్లాడతాం.
హలో హలో, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కమిషనర్ గారికి కూడా, తుంగూర్తి దయాకర్ రెడ్డి సార్కి, కార్పొరేటర్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా కుటుంబంలో అమ్మ నాన్న లేనందుకు 20 సంవత్సరాల నుంచి ఇదే దానవాయిగూడెంలో నివసిస్తున్నాము. మేము వరదలు 2024లో వరదలు వచ్చి కొట్టుకుపోతున్న సమయంలో అప్పుడు మాకు బట్టలు, భోజన వసతి అన్ని సదుపాయం ఇచ్చి కిట్టు రూపంలో ఆర్థిక సహాయం ఇచ్చారు. 16,500 రూపాయలు బ్యాంకులో జమ చేశారు. మాకు రోడ్ల నిర్మాణం చేపట్టారు. మాకు ప్రతి నెల రేషన్ బియ్యంతో మా కడుపు నింపుతున్నారు. ఇలాగే ఎన్నో మాకు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పట్టాలు ఇచ్చి మా కుటుంబాన్ని ఎంతో ఎత్తుకు ఎదిగించి చేస్తున్నారు. మాకు ఇలా ఎంతో ఎత్తుకు ఎదగాలని సార్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
శీలం శాంతి, రమణబోయిన మాధవి, చలివేంద్ర సూర్యకుమారి ముగ్గురు రావాలమ్మా పైకి.
అందరికి ఇస్తారమ్మా, చెప్పారుగా ఇస్తారు. రావాలమ్మా, రావాలి. ఇక్కడ నాయకులు రండి, 1వ డివిజన్ నాయకులు రండి, కార్పొరేటర్ గారు నాయకులు రండి. హుస్సేన్ గారు ముందర రా, ఏది నువ్వట్రా, నువ్వట్రా, అది పట్టుకోండి. నువ్వట్రా, నువ్వట్రా. అన్న ఇప్పుడు కొంచెం ఇక్కడ అందరూ కార్యకర్తలు వెనక్కి వెళ్ళాలి. కొంచెం లబ్ధిదారులు అందరూ కూర్చొని ఉండమ్మా, నాయకులు కూడా వెనక్కి వెళ్ళాలి. సిఏ గారు కొంచెం కార్యకర్తలు.